Ctv colors of life వీక్షకులందరికీ నమస్తే. Welcome back to నమ్మకాలు నిజాలు. ఈ నమ్మకాలు నిజాలు అనే కార్యక్రమంలో మనము అనేక రకాలైనటువంటి నిజాలు నమ్మవలసిందేనా, లేదు అంటే నమ్మితేనే నిజాలా అని ఎన్నో రకాలైనటువంటి టాపిక్స్ని మనం తెలుసుకుంటూ ఉన్నాం. ఇక ఈ క్రమంలో ఇవాళ మనం తెలుసుకోబోయే ఇంకొక అంశం ఏంటంటే, కొత్త ఇంట్లో అసలు ఆత్మలు దెయ్యాలు లాంటివి వచ్చి చేరతాయే అనే విషయాన్ని గురించి ప్రాణిక్ హీలర్ అండ్ సైకోథెరపిస్ట్ అయినటువంటి డాక్టర్ శ్రీమతి రాజేశ్వరి chandrajavadapalli గారిని అడిగి వివరం తెలుసుకుందాం. మా నమస్తే అమ్మ.
నమస్తే అమ్మా.
దెయ్యాలు, భూతాలు, ప్రేతాత్మలు వీటితో మనం ఈ కార్యక్రమంలో ప్రయాణం చేస్తూనే ఉన్నాము.
తెల్లటి బట్టలతో.
అయితే చెప్పండి అమ్మా, ఒక్కొక్కసారి కొత్తగా వస్తారు పాపం వాళ్ళు ఇంట్లోకి, చాలా హ్యాపీగా వాళ్ళు వచ్చి గృహప్రవేశం చేస్తారు. అయితే అంత పాజిటివ్ ఉన్న వాతావరణంలో కూడా వాళ్ళు ఏదో ఒక నెగటివ్కి సంబంధించిన పరిస్థితిని ఎదుర్కోవాల్సి వస్తుంది. అంటే అక్కడ నిజంగా ఆత్మ ఉందనా, అసలు ఆత్మలు వచ్చి చేరే అవకాశం ఉందా? ఒకసారి వివరించండి.
ఆహా, బ్రహ్మాండంగా ఉంది. Ctv colors of life వీక్షకులకు నమస్కారం అండి. మనందరికీ హాట్ ఫేవరెట్ టాపిక్ దెయ్యాలండి. ఈ దెయ్యాల గురించి, విశేషాల గురించి నమ్మకాలు నిజాలు కార్యక్రమంలో మరి కొంతకాలం చర్చించుకునే అవకాశం మీరందరూ కల్పిస్తున్నందుకు చాలా సంతోషం. అలాగే వీడియో చూడగానే లైక్ చేయండి, మన ఛానల్ని ముందుకు తీసుకువెళ్ళండి, వ్యూవర్షిప్ పెంచండి, సబ్స్క్రిప్షన్స్ పెంచాల్సిందిగా మీకు రిక్వెస్ట్ చేస్తూ, ఇక ఇవాళ కొత్త ఇంట్లో మనం ఫర్నిష్డ్ హౌస్ కొనుక్కున్నా, లేకపోతే రొటీన్గా ఒక అపార్ట్మెంట్ కొనుక్కున్నా, లేకపోతే ఒక ఇండివిజువల్ హౌస్ కొనుక్కున్నా, కొత్త ఇంట్లో దెయ్యాల హడావుడి ఏమిటి పరిస్థితి అనే దాని గురించి మనం మాట్లాడుకుంటున్నాం. ఎందుకు చేరతాయి అసలు అని? చేరతాయండి. ఎందుకంటే మనం కడుతున్నప్పుడు తగిన జాగ్రత్తలు తీసుకుంటే అవేవి ఉండవు. కడుతున్నప్పుడు జాగ్రత్తలు తీసుకోకుండా కట్టేసి రంగులేసేసి ఖాళీగా ఉన్న హౌసు మన అమ్మకానికి పెట్టిన తర్వాత దాంట్లో నెగిటివ్ ఫోర్సెస్ ఉన్నాయో లేదో మనకు తర్వాత విషయం, కానీ అంత రెడీగా ఉన్నటువంటి ఇళ్లల్లో ఎందుకని గాలులు చేరవనుకుంటున్నారు? తప్పకుండా చేరతాయి. కడుతున్న చోట అపార్ట్మెంట్స్ కడుతున్నారు ఈ మధ్యకాలంలో, పెద్ద పెద్ద ఇళ్ళు కూడా కడుతున్నారు. ఆ ఇళ్లల్లో కడుతూ ఉన్నప్పుడు గమనించే ఉంటావు, ఒక బల్బ్ అయినా పెడతారు
అవును, పెడతారు.
కన్స్ట్రక్షన్కి, ఒక వైట్ బల్బ్ ఒకటి పెడతారు, ఒక ట్యూబ్లైట్ అయినా వెలిగించి వదిలేస్తారు ఆ మొత్తానికి.
అలాగే ఇక అపార్ట్మెంట్స్గా విడగొట్టిన తర్వాత అన్ని రూమ్స్కి అంటే వైరింగ్ అంతా అవుతూ ఉంటుంది, అన్నింటికీ పెట్టడం కుదరదు, కుదరదు కదా, కుదరదు. అటువంటప్పుడు ఆ మొత్తం ఒక్కొక్క ఫ్లోర్కి ఒక్కొక్క లైట్ వేసి వదిలేసి వదిలేస్తూ ఉంటారు, వదిలేస్తారు.
వదిలేస్తారు. అవును.
కానీ ఈ ప్రేతాత్మలు, గాలులు, చెడు గాలులు, నెగటివ్ ఫోర్సెస్ ఏంటంటే ఎక్కడైతే నివాస యోగ్యంగా ఉండి ఖాళీగా ఉంటాయో అక్కడ ముందర చేరుతూ ఉంటాయి. పాసింగ్ క్లౌడ్స్ అవేమీ పర్మనెంట్ కావండి, పాసింగ్ క్లౌడ్స్ అనమాట, వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. అందుకని మనం ఏం చేస్తాము, మన తాలూకా ఆచార వ్యవహారాల ప్రకారం మనం రిజిస్ట్రేషన్ చేయించుకుని మనం కొనుక్కోగానే, మనం వెళ్ళగానే ఎలా పోల్చుకోవాలన్నది గత వీడియోలో చెప్పుకున్నాం.
చెప్పాం. అవును.
అట్లాగే దిగే ముందే అందులో ఏదో ఉంది అనేసి మనకు అనిపించినప్పుడు దానికి సంబంధించిన తగిన పరిహారాలు, శాంతులు, భూశాంతులు, ఆ ఇంట్లో మంగళకరమైనటువంటి కార్యక్రమాలు శాంతి చేస్తే గనక ఏ రకమైన ఇబ్బందులు ఉండవు. కొంతమంది నన్ను వాదించినప్పుడు అడిగేవారు, అంటే ఊరకనే చేయాల్సిన పని ఒకటి ఉంది, అంటే ఉట్టినే చేయగలిగే పని ఏంటంటే వాదించుకోవడం. ఏముంది, మాటకు మాట తెగులు అని సామెత. నువ్వు మాట అంటే నేను ఆ మాట అంటాను, నేను ఒకటంటే నువ్వు నాలుగు అంటావు. అందుకే పెద్దలు ఒకటి అని నాలుగు పడ్డం అంటారు. ఏదో ఒకటి అంటే నువ్వు నాలుగు తిట్లు తినాలి కదా. అట్లా కొంతమంది అడిగేవారు, ఏ పూజలు చేయకుండా నేను ఇంట్లోకి దిగుతాను, ఏం చేస్తావు నువ్వు? నా నాకేంటి అవసరం ఏదైనా చేయడానికి, దిగు, అందులో ఏమీ లేకపోతే నీ లక్, ఏమైనా ఉంటే పడు, నాకేం పోయింది. నేను హండ్రెడ్ పర్సెంట్ హిందువుని, నా నమ్మకాలు నాకున్నాయి, నువ్వు నమ్మితే ఉండు, లేదంటే పో, అంతే చెప్పాను నేను. అంతే కదా మరి.
అవును. అంతే.
ఖాళీగా ఉన్న ఇల్లు ఖాళీగా ఉన్న శరీరం లాంటిదండి, చాలా డేంజరస్ ఇష్యూ. ఎట్టి పరిస్థితుల్లోనే ఖాళీ ఇంటిని ఎక్కువ కాలం ఉంచకూడదు, వాడని గదులు కూడా ఉండకూడదు. మనం చాలాసార్లు చెప్పుకున్నాం, ప్రతి గది తలుపులు తీసి మోస్తూ ఉండాలి.
అవును.
అందుకే నాకు పెద్దిల్లు కొనుక్కోవాలంటే దడ. తెల్ల తెల్లారు ఒకసారి అన్ని తలుపులు తీయటం, మళ్ళీ రాత్రి ఒకసారి అన్ని తలుపులు వేయటం, మళ్ళీ ఒక ప్రతి గదిలో లైట్ వేయటం. ఇవి వేయకపోతే గనక చికిచికిలు ఎక్కువైపోతాయి సౌండ్. అంచేత
అవి విని మళ్ళీ మనమే భయపడాలి.
అంతే కదా మరి. అందుకని ఇళ్లల్లో అటువంటి ఇబ్బందులు ఏవి లేకుండా ఉండాలి అంటే అపార్ట్మెంట్స్ మీరు బుక్ చేసుకున్నప్పుడు, లేదా ఇండివిజువల్ హౌసెస్ మీరు బుక్ చేసుకున్నప్పుడు, లేదా మీరే కట్టుకుంటున్నప్పుడు ఆ సైట్లో ఒక లైట్ పెట్టండి. అలాగే ఒక పాట్తో, ఒక కుండతోనో బకెట్తోనో నీళ్లు ఉంచండి అక్కడ. నీళ్లు ఉంచండి, ఒక ఈశాన్య మూల ఎక్కడో దగ్గర చూసి ఒక నీళ్లు ఉంచండి. అట్లాగే ఒక లైట్ పెట్టండి. తర్వాత ఆ నీళ్లల్లో, బకెట్ నీళ్లల్లో కాస్త కుంకుమ పసుపు వేసి వసంత నీళ్లు ఉంచేస్తే ఒక్క చుక్క రక్తం చెందకుండా మొత్తం నిర్మాణం అంతా అయిపోతుంది. అంచేత ఆ స్థలం ఎలాంటిది ఒకసారి చెక్ చేసుకోండి. మీరు కొనుక్కునే ముందే చెక్ చేసుకోండి ఆ స్థలం గతంలో ఏంటి, మనం గత వీడియోలో చెప్పుకున్నట్టు ఏమిటో తెలియదు, అది తెలుసుకోండి, తెలుసుకుని కొనుక్కోండి. మారుతున్న కాలాన్ని బట్టి కొంత పొలం దొరకడమే కష్టంగా ఉంది, ఇంకిన్ని స్పెసిఫికేషన్స్ ఎక్కడవుతాయని మీకు అనిపించవచ్చు. మీకు ఛాయిస్ ఉన్నప్పుడు నేను చెప్తున్నది, రెంటెడ్ హౌస్లోనే నరకం అనుభవిస్తున్నాను చాలామంది ఉన్నాం. అట్లాగే మీకు నిజంగానే సొంత ఇల్లు ఏర్పాటు చేసుకునే అవకాశం ఉన్నప్పుడు మీకు ఛాయిస్ ఉన్నట్టే కదా. అది చూసుకొని సుఖశాంతులతో మీ ఇల్లుని నింపుకొని అప్పుడు మీరు అందులో దిగండి. అంతేగాని ఏ రకమైన పద్ధతుల్లో ఏ ఉండకూడని ఫోర్సెస్ ఇంట్లో ఉన్నప్పుడు అమాయకంగా మోడర్న్ టెక్నిక్స్కి పోయి అందులో అనవసరంగా చేసుకోకండి. తర్వాత కొత్త ఇళ్లల్లో సెల్లార్లు దయచేసి పెట్టకండి. మన ఇండియన్ కల్చర్లో లేని అంశం సెల్లార్.
సెల్లార్స్ గురించి కూడా మనం చెప్పాము ఇంతకుముందు ఒకసారి.
ఆ సెల్లార్ అనేది లేకపోవడం అనేది మన అదృష్టం. మనకు పాత సామాన్లు కాదు బయటే ఉంటుంది తప్ప లోపల ఉండదు. కాబట్టి మనకొద్దు అవన్నీ. కనుక సెల్లార్లు మనకొద్దు, లేనిపోని సమస్యలు కూడా మనకొద్దు. అందువల్ల మరొక ఆసక్తికరమైన అంశంతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు, నమస్తే.
కొత్త ఇంట్లో నిజంగా వెళ్ళే వాళ్ళకి లేదంటే ఒక చోటు కొనుక్కునే వాళ్ళకి ఈ వీడియోలో మీరు చెప్పిన విషయాలు ఎంతగానో యూస్ అవుతాయి.
అంటే గతంలో ఆ భూమి ఏంటో తెలుసుకోవాలి కదా, మినిమం తెలుసుకోవాలి,
తెలుసుకోవాలి కదా. అవును, ఆ మినిమం ఇది ఉంచుకొని మంచిది సెలెక్ట్ చేసుకుంటే బాగుంటుంది.
చేసుకోవచ్చు.
Okay, thank you so much అమ్మా. విన్నారు కదండి, ఇక మీరు కూడా కొత్తగా ఇళ్లల్లోకి వెళ్ళేటప్పుడు లేదు అంటే కొత్త స్థలాలు తీసుకునేటప్పుడు ఈ చిన్న చిన్న జాగ్రత్తలను పాటించి నెగటివ్ ఫోర్సెస్ బారి నుంచి దూరంగా ఉంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక నమ్మకాలు నిజాలు కార్యక్రమంతో మీ ముందుకు వస్తాం. నమస్తే.
నమస్తే.